ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ఈ జూలై మొదటవ తారీఖున హృదయ అంతరంగము నుంచి మీకు శుభవందనాలండి. దేవుని బిడ్డలారా, గడిచిన ఆరు నెలలుగా దేవుడు మనల్ని కనుపాపవలే కాపాడి ఈ ఏడవ నెలకు దేవుడు మనల్ని తెచ్చాడు. ఆరు నెలలుగా కృపతో మనల్ని నడిపిన దేవుడు ఈ ఏడవ నెల కూడా మనల్ని నడపడానికి శక్తిగల దేవుడుగా ఉంటున్నాడు. జీవితంలో ఎన్నో మెట్టపల్లాలు, పోరాటాలు, ఎలాగ నేను దీనిని గడిచి వెళ్ళగలను, కన్నీటితో ప్రతి ఒక్క రోజు నాకు నిండి ఉన్నదే, అయ్యో నా పరిస్థితి ఎలా అని ఏడుస్తున్నారా? భయపడకండి. దేవుడు ఈ జూలై నెలలో మిమ్మల్ని ఆశీర్వదించి మీ ఎల్లలను విస్తారపరిచి మిమ్మల్ని సాక్ష్యంగా నిలుపును. కీర్తనలు ముప్పై ఏడు పంతొమ్మిదవ వాక్యాన్ని చదివి ఈ నెల కొరకు మనము ప్రార్థన చేద్దామా? ఆపత్కాలమందు వారు సిగ్గునొందరు, కరువు దినములలో వారు తృప్తి పొందుదురు. దేవుని బిడ్డలారా, ఆపత్కాలములలో వారు సిగ్గునొందరు. కీర్తనకారుడి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ పాడి ఉన్నాడు చూడండి. ఆపత్కాలమందు మీరు సిగ్గునొందరు, కరువు దినములలో మీరు తృప్తిపరచబడుదురు. అవునండి, ఆపత్కాలము యొక్క పరిస్థితి ఏమండి? ఆపత్కాలపు యొక్క ఫలితం ఏమండి? భయము, ఓటమి, పోరాటము. కానీ దేవుడు ఇక్కడ అంటున్నాడు, మీరు సిగ్గునందరు అని. ఏ భయం వచ్చినా, ఎంత పోరాటం వచ్చినా, ఎటువంటి ఓటమి మిమ్మల్ని తరిమినా దేవుడు మిమ్మల్ని చేయవదలడు, మీరు సిగ్గునందరు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అంత మాత్రం కాదు, కరువు దినముల యొక్క ఫలితం ఏమండి? కాటకం, కరువు, కష్టాలు. తృప్తిగా ఎలాగ జీవించడానికి అవుతుంది కరువు దినములలో? కానీ దేవుడు అంటున్నాడు, మీరు తృప్తిపరచబడుదురు అని. ఐదు రొట్టెలు రెండు చేపలు దేవుని దగ్గర ఇవ్వబడినది. ఐదు వేల మందికి పైగా ఉండేటువంటి యొక్క ప్రజల మధ్యలో ఈ యొక్క ఐదు రొట్టెలు రెండు చేపలు ఎంత మాత్రం అండి? ఐదు వేల మంది కంటే పైగా ఉన్నటువంటి యొక్క ప్రజల మధ్యలో ఈ ఐదు రొట్టెలు రెండు చేపలు ఎంత మాత్రం అండి? దేవుడి యొక్క అద్భుతాన్ని చూడండి. దానిని ఆశీర్వదించాడు. ఐదు వేల మంది ప్రజలు దానిని తిని తృప్తి నొంది పన్నెండు గంపలు ఎత్తారంట. అంటే పన్నెండు గంపలు మిగిలినదంట. దేవుని బిడ్డలారా, ఈ జూలై నెలలో మీరు భయపడుతున్నారా? భయముతో మీ యొక్క జీవితం కొనసాగుతున్నదా? భయముతో మీ యొక్క కుటుంబం కొనసాగుతున్నదా? ఈ జూలై నెల కొరకు నేను ప్రార్థన చేసే సమయంలో దేవుడు నా హృదయంలో ఒక మాటను ఉంచాడు. ఏమో తెలుసండి? ఈ జూలై నెలలో నీ ఎల్లల్ని విస్తారపరుస్తానని. ఇదే దేవుని వాగ్దానాన్ని మీకు నేను పాస్ చేస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరు విశ్వాసముతో ఉండండి.
భయపడకండి. ఎటువంటి ఆపద పరిస్థితి మీకు వచ్చినా దేవుడు మిమ్మల్ని సిగ్గుపడడానికి వదిలివ్వడు. అంత మాత్రం కాదు, ఎటువంటి కష్టాలు కానీ, ఎటువంటి పోరాటాలు కానీ, ఎటువంటి మిట్టాపల్లాలు కానీ మీ వ్యక్తిగత జీవితంలోనైనా, మీ కుటుంబ జీవితంలోనైనా, మీరు ఉద్యోగం చేసే స్థలంలోనైనా మిమ్మల్ని తరిమినా దేవుడు మిమ్మల్ని తృప్తిపరిచి సంతోషంగా నడుపును. విశ్వాసముతో ఈ వాగ్దానాన్ని ఎత్తుకోండి. ఈ యొక్క నెలలో ప్రయాణించడానికి ప్రారంభించండి. దేవుడి వాగ్దానం ప్రకారం మిమ్మల్ని ఆశీర్వదించి సంతృప్తిగా మిమ్మల్ని నడుపును. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామా? మహోన్నతమైన ప్రభువ, ఈ యొక్క ప్రార్థనలో నాతో ఏకీభవించి విశ్వాసముతో ఈ వాగ్దానాన్ని ఎత్తుకుని ప్రార్థన చేసేటువంటి ఈ దేవుని బిడ్డల కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. నా రక్షక, వీళ్లను తరిమేటువంటి యొక్క ఆపదలు, వీళ్లను తరిమేటువంటి యొక్క కష్టాలు ఇప్పుడే మారిపోవును గాక. వీళ్ళ ఆపద సమయాలలో, వీళ్ళ ఆపద కాలాలలో, వీళ్ళ ఆపద పరిస్థితిలో వీళ్లను నాయనా సిగ్గుపడకుండా సాక్ష్యంగా నిలపండి. అంత మాత్రం కాదు, వీళ్ళ కష్టాల సమయాలలో నా దేవా వీళ్లను సంతృప్తి పరచి నడపండి. అవును నా రక్షక, మా జీవితం పరిస్థితుల పైన ఆధారపడి లేదు, మా జీవితం ఏదో మేము చేసేటువంటి ఉద్యోగం పైన ఆధారపడి లేదు, కానీ మా జీవితం మీ పైన ఆధారపడి ఉన్నది. ఆపదలలో ఆపదలలో సిగ్గుపడకుండా సాక్ష్యంగా నిలిపే దేవుడు, కష్టాలలో కరువు కాటకాలను నిర్మూలించి సంతృప్తిగా నడిపే దేవుడు మీరు. మిమ్మల్ని చూసి మేము ప్రార్థన చేసి ఈ నెలను ప్రారంభిస్తున్నాం. మీరే ఈ నెలంతా మమ్మల్ని నడపండి నా రక్షక. ఈ దేవుని బిడ్డల్ని ఆశీర్వదించండి, వీళ్ళ కుటుంబాన్ని, వీళ్ళ ఉద్యోగాన్ని ఆశీర్వదించండి. మీ రక్తపోటులో వీళ్ళను దాచుకోండి. మీ వల్ల కానిది, మీకు అసాధ్యమైనది ఏమి లేదు. మీ కృపా ప్రసన్నత అపరిమితంగా ఈ బిడ్డల పైన దిగిరాని నాయన. వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి, వీళ్ళ కన్నీటిని తొడవండి. ఈ జూలై నెల వీళ్లకు ఆశీర్వాదంగా ఉండని. అలాగే మీరు ఆశీర్వదించి నడిపే విధానాన్ని బట్టి వందనాలు. మహిమ, ఘనత, స్తుతి మీకే యేసయ్య నామములో వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. May God bless you. Have a good day.